om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 8, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మేము 84 జన్మల చక్రం పూర్తి చేసి ఇప్పుడు ఇంటికి వెళతాము. ఇక ఈ కర్మభోగము కొద్ది రోజులు మాత్రమే అని సదా సంతోషంగా ఉండండి. ప్రశ్న: వికర్మాజీతులుగా అయ్యే పిల్లలు వికర్మల నుండి రక్షింపబడేందుకు ఏ విషయంలో చాలా గమనం ఉంచాలి? జవాబు: అన్ని వికర్మలకు మూలమైన దేహ అభిమానంలోకి ఎప్పుడూ రాకుండా గమనముంచాలి. అందుకొరకు పదే పదే ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేయాలి. మంచి చెడు కర్మల ఫలితం తప్పకుండా లభిస్తుంది. అంతిమ సమయంలో వివేకం తింటూ ఉంటుంది. కానీ ఈ జన్మలోని పాప భారాన్ని తేలిక చేసుకునేందుకు తండ్రికి సత్యమునే వినిపించాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏకాంత సమయం లేక తీరిక లభించినప్పుడు జ్ఞానంలోని మంచి మంచి పాయింట్లపై విచారసాగర మథనం చేసి వ్రాయాలి. అందరికీ సందేశాన్ని చేర్పించే లేక సర్వుల కళ్యాణం చేసే యుక్తులను రచించాలి. సెకండ్ పాయింట్, వికర్మల నుండి రక్షింపబడేందుకు ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేయాలి. ఇప్పుడిక ఏ వికర్మ చేయరాదు. ఈ జన్మలో చేసిన వికర్మలను బాప్దాదాకు సత్యసత్యముగా వినిపించాలి. వరదానము: స్థిరమైనటువంటి ప్రాలబ్ధము లేక భవిష్యత్తు గురించి తెలిసి ఉండి కూడా శ్రేష్టమైన కార్యానికి ప్రత్యక్ష రూపమునిచ్చే సదా సమర్థ భవ. వివరణ: కొత్త శ్రేష్టమైన విశ్వం తయారవుతుందనే నిర్ణయం స్థిరంగా ఉన్నా సమర్థ భవ యొక్క వరదాని పిల్లలు కేవలం కర్మ మరియు ఫలము, పురుషార్థము మరియు ప్రాలబ్ధము, నిమిత్తము మరియు నిర్మాణముల కర్మ ఫిలాసఫీ అనుసారంగా నిమిత్తంగా ఉండి కార్యం చేస్తారు. ప్రపంచంలోని వారికి నమ్మకం కనిపించదు. కానీ ఈ కార్యం అనేకసార్లు జరిగింది, ఇప్పుడు కూడా జరిగే ఉంది అని మీరంటారు. ఎందుకంటే స్వపరివర్తన యొక్క ప్రత్యక్ష ప్రమాణం ఎదుట ఏ ఇతర ప్రమాణము అవసరమే లేదు. అంతేకాక పరమాత్మ కార్యం సదా సఫలమయ్యే ఉంది. స్లోగన్: తక్కువగా చెప్పాలి, ఎక్కువగా చెయ్యాలి. ఈ శ్రేష్టమైన లక్ష్యము మహాన్గా చేస్తుంది. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. సేవలో లేక స్వయం యొక్క ఎక్కే కళలో సఫలతకు ముఖ్యమైన ఆధారము ఒక్క తండ్రిపై తెగిపోని ప్రేమ. తండ్రి తప్ప వేరేదియూ కనిపించరాదు. సంకల్పంలో కూడా బాబా, మాటల్లో కూడా బాబా, కర్మల్లో కూడా తండ్రి తోడు. ఇటువంటి లవలీన స్థితిలో ఉండి ఒక్క మాట మాట్లాడినా ఆ స్నేహభరితమైన మాట ఇతర ఆత్మను కూడా స్నేహంలో బంధిస్తుంది. ఇటువంటి లవలీన ఆత్మ యొక్క ఒక్క బాబా అన్న మాటే ఇంద్రజాలం యొక్క పని చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.